హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 143తో మీ ముందుకు వచ్చాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే చదివిన వాళ్ళు కామెంట్స్ ఇవ్వండి యార్. కామెంట్స్ చాలా తక్కువ ఇస్తున్నారు. అలాగే ఎప్పుడూ కోరుకునే రిక్వెస్ట్, లైక్స్ హైప్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్స్ మాకు చాలా అవసరం. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. భరత్ ఉదయాన్నే బంగ్లాకి వెళ్ళి విషయం చెప్పగానే భద్రావతి కోడలు చాలా సంతోషిస్తుంది. పోనీలే, ఇక తన కష్టాలన్నీ తీరిపోతాయి అని అంటుంది. భరత్ భద్రావతి దగ్గరికి వెళ్ళి, మా అక్క దొరికింది, మా బావ దగ్గరే ఉంది, మంచి గెలుస్తుందని ఇప్పటికైనా అర్థమైందా? వస్తుంది మా అక్క, నీకు పనిష్మెంట్ ఇవ్వడానికి వస్తుంది అని ఆనందంగా అంటాడు. మీ అక్క దొరికింది కదా, ఇప్పటికైనా నా కొడుకుని హాస్పిటల్కి తీసుకువెళ్ళనివ్వండి అని కొన ఊపిరితో ఉన్న కొడుకుని చూసి బతిమిలాడడం మొదలు పెడుతుంది భద్రావతి. అదే మా అక్క దొరకకపోతే సంతోషించేదానివి కదూ, నీ కొడుకువైతే ప్రాణాలా, మా అక్కవైతే ప్రాణాలు కాదా? మా అక్క ప్రాణాలు అన్యాయంగా తీయాలని చూశారు, ఇంకా నీ కొడుకైనా రోగంతో పోతున్నాడు, కానీ ఏ ప్రాబ్లం లేని మా అక్కని బలివ్వాలని చూశారు అంటూ, ఒకవేళ అతను చనిపోతే బాక్స్లో పెట్టి ఉంచమన్నారు అక్క వచ్చేదాకా అని భద్రావతి కోడలికి భరత్ చెబుతాడు. అయితే వెంటనే బాక్స్ తెప్పించాలి, ఏ క్షణం ఊపిరాగిపోతుందో తెలియదు అతంది అంటుంది భద్రావతి కోడలు. నీ మొగుడు వాడు చస్తే నీ పసుపు కుంకాలు పోతాయి, అయినా సిగ్గులేదా నీకు? వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు, వాడిని బతికించుకోవాలన్న ఆశ లేదా నీకు అని కోపంగా అడుగుతుంది భద్రావతి. వాడిని మొగుడుగా నేను ఎప్పుడో కాదనుకున్నాను, తప్పక ఇంట్లో పడి ఉంటున్నాను. ఇలా నిండు ముత్తైదువుగా ఉండి రోజు ఏడ్చే కంటే ప్రశాంతంగా మొగుడు చచ్చిన దానిలా ఉన్న నాకు తప్పులేదు, బాధ లేదు. ఏ రోజైనా నన్ను భార్యగా గౌరవించాడా? ఈరోజు వాడు పోతుంటే నేను బాధపడడానికి ప్రతి మనిషికి సహనం అనేది ఉంటుంది. ఆ సహనాన్ని మీరు లాగేశారు. ఇప్పుడు తెగింపు మాత్రమే ఉంది. అతను ఉండమన్నాడని ప్రస్తుతం ఇక్కడున్నాను, కానీ లేకపోతే ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోయి ప్రశాంతంగా బతకాలని ఉంది నాకు. మీ మొహాలు చూడడం కూడా నాకు నచ్చడం లేదు అని అంటుంది భద్రావతి కోడలు. ప్రతి మనిషిని హింసించారు మీరు. నువ్వు నీ కొడుకులు బాగుంటే చాలు అనుకున్నావు, ఇప్పుడు అనుభవిస్తున్నావు, అనుభవించు అని అంటాడు భరత్. హా, మీకు న్యూస్ కూడా చూపించాలి, నీ కొడుకు చావు కూడా కల్లారా చూడాలి. 9 ఏళ్ల నన్ను చంపేస్తానని నా మెడ మీద కత్తి కూడా పెట్టావుగా ఆ రోజు.
అప్పుడు నా తల్లి తండ్రి ఎంత బాధపడి ఉంటారు. ఓ పక్క కొడుకు, ఇంకో పక్క కూతురు, నరకం నరకం అనుభవించి ఉంటారు వాళ్ళు. మా అమ్మ కన్నీరు రోజూ చూస్తూ పెరిగాను నేను. ఇప్పుడు నీ ఏడుపు చూడాలి, ఇక్కడే ఉంటాను నేను అని అక్కడే ఉండిపోతాడు భరత్. దక్ష మెసేజ్ చేయగానే టీవీ పెడతాడు. భద్రావతిని కూడా తీసుకొచ్చి చూడమని హాల్లో కూర్చోపెడతాడు. అందులో దొంగ బాబా భద్రావతి వాళ్ళని ఎలా ఉపయోగించుకున్నారో చెప్పింది వినగానే భద్రావతికి కూడా గట్టి షాకే తగులుతుంది. ఇప్పటికీ కూడా భూమిని బలిస్తే తన కొడుకుకి బతికే అవకాశాలు ఉన్నాయి అనుకుంది. దక్ష చెప్పింది కూడా తను నమ్మలేదు. ఇక్కడైతే దొరికిపోతారని అక్కడికి తీసుకువెళ్ళి ఉంటాడు, తప్పకుండా నా కొడుకుని రక్షించడానికి వస్తాడు అనే నమ్ముతూ కూర్చుంది. ఇప్పుడు మొత్తం చూడగానే గట్టి షాకే తగిలింది భద్రావతికి. భారతి వాళ్ళకి టీవీలో చూస్తుంటే తన కూతురు ఎలాంటి పరిస్థితి వరకు వెళ్ళిందో చూడగానే వణుకు వచ్చేస్తుంది. ఆ వెంటనే తన కూతురు ఇప్పుడు సేఫ్గా ఉంది కదా అనుకోగానే ఆ భయం పోయి ఊరు ఊరంతా న్యూస్ చూడమని ప్రసారం చేయడానికి వెళ్ళిపోతారు మనోహర్ గారు, వైజయంతి గారు. వాళ్ళందరూ టీవీ చూస్తూ కూర్చొని వామ్మో అసలు అవన్నీ చూస్తుంటే వణుకు పుడుతుంది, భూమి ఎలా భరించింది, అందుకే ఏదైనా అడిగితే పిల్ల వణికిపోయేది, ప్రత్యక్షంగా భరించే వాళ్ళకి అది ఎంత నరకంగా ఉంటుందో, నిజంగా భూమి ఎంత భయపడి ఉంటుందో కదా అని అంటారు స్రవంతి గారు. మొదట్లో గతం గురించి అడుగుతుంటే ఎందుకంత వణుకుతుంది, పుట్టింటి వాళ్ళే ఏదైనా చేశారా అన్న అనుమానం, కానీ ఇంత దారుణంగా ఉంటుంది తన గతమని మనకి తెలియదు కదా అంటారు వైజయంతి గారు. ఇప్పుడు వాడికి ఎలాంటి శిక్ష వేస్తాడు అన్నయ్య అని మాకైతే చాలా ఆత్రంగా ఉంది అంటుంది ఆద్య. భూమి కాలికి చేతికి కుట్లు వేసేస్తారు. పెదనాన్న నా మీద కోపం వచ్చిందా నా గతం విని అని అనేసరికి కోపంగా చూస్తారు హర్ష గారు. కొట్టేస్తాను భూమి నిన్ను నేను, నీ గతం విన్నాక భయం జాలి వేస్తుంది గాని కోపం వస్తుందా ఎవరికైనా? నీ గతం విని అందరూ నిన్ను తప్పుగా అనుకుంటారని అలా ఎలా అనుకున్నావు అసలు నువ్వు? వాళ్ళ కోపం ఎందుకో ఇంకా నీకు అర్థం కాలేదా అంటారు సుప్రజ గారు. దక్ష సార్ కోపం అర్థమైంది, ఆయనకి నేను చెప్పలేదని కోపం. ఏ విషయం ఆయన దగ్గర దాయొద్దు అని చెప్పారు, కానీ నేనేగా దాచాను, దానివల్లేగా ఇంతవరకు వచ్చింది. ఆయన కోపం అర్థమైంది కానీ పెదనాన్న అని అనేసరికి ఓహో భర్తగారి కోపం అర్థమైంది కానీ నాన్న కోపం అర్థం కాలేదా అని సీరియస్గా అడిగేసరికి భర్త అది కూడా చెప్పేశారా అని అంటుంది చిన్నగా. హాహా, చాలా చెప్పాళ్లే. మహాలక్ష్మి గారు వెళ్ళిపోమ్మన్నారు, వెళ్ళడానికి రెడీ అయ్యావు. ఆ గెస్ట్ హౌస్కి వెళ్లే బదులు మా ఇంటికి రావచ్చు కదా భూమి. అక్కడికి వస్తే నీకు నైని తోడుగా ఉంటుంది, మేము ఉంటాము. అసలు ఎవరో ఒకరికి చెప్పాలి కదా ఆ విషయం, అద్వైత్ వాళ్ళకన్నా చెప్పాలి కదా, వాళ్ళకి నీ గురించి చాలా వరకు తెలుసు కదా అని సుప్రజ గారు కోపంగా అంటుంటే, అమ్మమ్మ గారు ఒట్టుతో నా నోరు మోయించేశారు పెద్దమ్మ అని బాధగా అంటుంది. తొక్కలో ఒట్టు. సరే, ఆ ఇంటి మనుషులకి చెప్పొద్దన్నారు, మేము ఆ ఇంటి మనుషులం కాదు కదా, మా ఇంటికి రావచ్చుగా, పరిస్థితి చెప్పొచ్చుగా అంటే మమ్మల్ని కూడా నీకు నమ్మాలి అనిపించలేదా? దక్ష ఎలా పరుగులు పెట్టాడో తెలుసా? 3 రోజుల నుంచి తిండి తిప్పలు లేవు. మనిషి చూసావా ఎలా ఉన్నాడో? ఎక్కడున్నావో తెలీదు, చిన్న క్లూ లేదు. ఎలా నీ గురించి తెలుసుకుంటాడు? పిచ్చివాడైపోయాడు. సమయానికి వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే అని సుప్రజ గారు అంటుంటే, ఎందుకు సుప్రజ అవన్నీ మాట్లాడ్డాం, ఆవిడ మన గురించి పెద్దగా ఆలోచించదు అని అంటారు హర్ష గారు. పెదనాన్న ప్లీజ్, మీరు కూడా అలా అంటే నాకు ఏడుపు వస్తుంది అంటుంది ఏడుపు మొహంతో. ఇంకెలా అనాలి? ఇప్పుడు కూడా నువ్వు మమ్మల్ని తప్పుగానే అర్థం చేసుకుంటున్నావుగా, ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నావు. నీ గతం తెలిస్తే నిన్ను మేము తప్పు పడతామా? ఆవిడ పెద్దావిడ కాబట్టి చాదస్తంతో ఏదో చేసింది. కష్టం వచ్చినప్పుడు పెదనాన్నకి చెప్పుకోవాలి అని నీకు అనిపించలేదు అంటే నేను నీకు ఆ భరోసా ఇవ్వలేకపోయానేమోలే అని హర్ష గారు నిష్ఠూరంగా అనేసరికి, అలా అనకండి పెదనాన్న, అమ్మమ్మ గారు నా నోరు కట్టేశారు, ప్లీజ్ పెదనాన్న ప్లీజ్ అని ప్లీజింగ్గా అంటుంది. లే, ముందు లేచి జ్యూస్ తాగు అని సుప్రజ గారు లేపి కూర్చోబెడతారు. ప్లీజ్ పెదనాన్న, నా మీద కోపం వద్దు, అసలే మీ అల్లుడు చాలా కోపంగా ఉన్నారు, మీరు కూడా కోపంగా ఉంటే నా వల్ల కాదు అని బతిమలాడుతుంది. మా కోపాలతో మా ప్రేమతో నీకేం సంబంధంలే అమ్మా అని హర్ష గారు అనగానే కళ్ళల్లో నీళ్ళొచ్చేస్తాయి. వాళ్ళ కోపాలు ఎక్కువసేపు ఉండవులే, ముందు జ్యూస్ తాగు, చెప్పిన మాట విను. ఇప్పుడు నువ్వు ఇంకా మాట వినకపోతే కొట్టినా కొట్టేస్తాడు దక్ష, అంత కోపంగా ఉన్నాడు అని సుప్రజ గారు అనగానే జ్యూస్ తాగేస్తుంది. అద్వైత్ వాళ్ళు పని ముగించుకొని వచ్చేస్తారు. ఒకటి కాదన్నయ్య, చూడు ఎన్ని తొడుగులున్నాయో అని వాటిని దక్ష ముందు పెడతాడు. ఆల్రెడీ మీడియాలో హల్చల్ చేస్తుంది, ఇక మనం నెక్స్ట్ చేయవలసిందేంటన్నయ్య అని అడుగుతాడు అద్వైత్. మీరిద్దరూ ఆశ్రమంలో ఉన్నవాడి శిష్యులతో కాంటాక్ట్లో ఉండండి. అక్కడున్న వాడి మనుషులందరూ ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఏం చేస్తున్నారు అన్నది తెలుసుకోండి. పోలీసులు ఎలా రియాక్ట్ అవుతున్నారు ఈ న్యూస్ చూసి అనేది కూడా ఒక గంట మనం అబ్జర్వ్ చేయాలి. జనాల స్పందన ఎలా ఉందో కూడా మనం చూడాలి.
మనం వెనక నుంచే వెళ్ళాలి, ముందు నుంచి వెళ్ళడం అవ్వదు. దొంగబాబా దారి చూపించాడుగా నీకు, అందులో నుంచే వెళ్దాం. మధ్యాహ్నం 3 గంటలకి వాళ్ళని తీసుకొని బయలుదేరదాం అని అంటాడు దక్ష్. ఏమంటుంది వదిన గారు అని అడుగుతాడు అద్వైత్. ఏమో ఏమంటుందో, అయిపోయే ఉంటుంది కుట్లు వేయడం అని లోపలికి వెళ్తాడు. దక్ష్ వెనకే అద్వైత్, విజయ్ కూడా వెళ్తారు. తొందరగా ఏదో ఒకటి చేయరా, వైజాగ్లో వెళ్ళి పడాలి మనం అని అంటారు హర్ష గారు. దక్ష్ వైపే చూపులు ఉండిపోతాయి భూమివి. మొహమంతా పీక్కుపోయి ఎప్పుడూ క్లీన్ షేవ్లో ఉండే తన రాక్షస్ మాసిన గడ్డంతో కనిపిస్తుంటే బాధగా అనిపిస్తుంది. తనని చూస్తుందని తెలిసిన భూమి వైపు చూపు కూడా తిప్పలేదు దక్ష్. అక్కడి నుంచి సైకో వాళ్ళు ఉన్న గది వైపు వెళ్తాడు. మీడియాలో న్యూస్ చూసిన జనాలు అందరూ షాక్ అయిపోతారు. ఒక్కొక్కరు ఆశ్రమం దగ్గరికి తరలి రావడం మొదలు పెడతారు. ఈ న్యూస్ చూస్తున్న ఒక పెద్ద మనిషి కళ్ళు కోపంతో ఎరుపెక్కిపోతాయి. వెంటనే న్యూస్ ఛానల్స్కి ఫోన్ చేసి వెంటనే అది తప్పుడు న్యూస్ అని చెప్పమని ఆర్డర్ పాస్ చేస్తాడు. వెంటనే న్యూస్ ఛానల్స్కి ఫోన్ చేసి ఆశ్రమం గురించి మీరు చెప్తున్నది మొత్తం అబద్ధం, అందులో అలాంటి ఇల్లీగల్ కార్యక్రమాలు ఏమీ జరగట్లేదు, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వెంటనే అది రాంగ్ అని చెప్పి ఆఫ్ చేయండి, లేకపోతే జనాలు మీ మీదకి యుద్ధానికి వస్తారు అని ఆర్డర్ పాస్ చేస్తాడు. ఇంతకీ మీరెవరు సార్? అన్ని సాక్ష్యాలు కనిపిస్తుంటే అది రాంగ్ అని మీరెలా చెప్పగలరు? ఆఫ్ చేయడానికి కుదరదు సార్. ఒకవేళ అది అబద్ధం అంటే అది నిరూపించి మీరు కూడా వీడియో పంపించండి, మేము అది ప్లే చేస్తాం. ఫస్ట్ మీరెవరో చెప్పండి అని అడుగుతారు వాళ్ళు. ఎవరని చెప్తాడు? చెప్పలేడు. ప్రైవేట్ నెంబర్ నుంచి ఫేక్ ఐడితో ఉన్న ఫోన్ నెంబర్ నుంచి ఫోన్ చేశాడు. చూడండి, నేనెవరో మీకు అనవసరం, కానీ దీనివల్ల జనాలు మీ ఛానల్స్ ఆఫీసుల్ని చుట్టుముట్టి ధ్వంసం చేసిన ఆశ్చర్యపోనవసరం లేదు. జనాల మనోభావాలతో ఆడుకోకండి, జనాల నమ్మకాలతో ఆడుకోకండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు సదరు వ్యక్తి. ఏం జరుగుతుంది అసలు ఆశ్రమంలో? కనీసం ఒక మాట కూడా నాకు తెలియకుండా చేసేశారు, మొత్తం నాశనం చేసేశారుగా అని కోపంతో చేతికి దొరికిన వస్తువులు విసిరి కొడుతూ, అజయన్ గురించి ఈ కొత్త న్యూస్ ఏంటి? అసలు ఈ అమరత్వం గోలేంటి? ఆశ్రమానికి దానికి సంబంధమేంటి అని వెంటనే తన నమ్మకస్తుడిని పిలిచి వివరాలు కనుక్కోమని పంపిస్తాడు. ఆశ్రమంలో ఇప్పుడు కొన్ని వేల కోట్లు సరుకు ఉంది. ఇప్పుడు గనక పోలీసులు జనాలు అక్కడికి చేరితే అది పూర్తిగా నాశనం అయిపోతుంది. దానివల్ల ఎంతమంది నష్టపోతారో. అసలు ఏం జరిగింది, అజయన్ ఇంత జరుగుతున్నా బయటికి ఎందుకు రాలేదు అని పిచ్చి పట్టినట్లుగా ఆలోచిస్తుంటే అతని ఫోన్లు వరుసగా మోగుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ ఫోన్లు ఎత్తి ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాక తల పట్టుకొని కూర్చుంటాడు అతను. తెలివిగా ట్యాబ్లెట్లు మింగకుండా చాలా మంచి పని చేశావు భూమి. అక్కడ తెలివి ఉపయోగించావు, కానీ అసలు తెలివి ఇంటి దగ్గరే ఉపయోగించి ఉంటే టెన్షన్ ఉండేది కాదు కదా ఎవరికి. నోట్లో ఎంతసేపు ఉంచుకున్నావు వాటిని అని అడుగుతారు సుప్రజ గారు. 5 నిమిషాలు. వెంటనే వాష్రూమ్కి వెళ్తే అనుమానం వచ్చేస్తుందేమోనని ఒక 5 నిమిషాలు వాకింగ్ చేసినట్లు అటు ఇటు తిరిగి తర్వాత వాష్రూమ్లోకి వెళ్ళిపోయేదాన్ని. గుటకు కూడా వేయలేదు అంతసేపు. నేను భయపడలేదు కూడా. వాడితో వాదించాను. వాడు నా కళ్ళల్లో భయం చూడాలి అనుకున్నాడు, కానీ నేను అస్సలు భయపడలేదు. వాడికి చెప్పాను, నేను ఇప్పుడు ఉట్టి భూమిని కాదు, భూమికా దక్షతని. నేను భయపడితే నా భర్త పరువు పోయినట్లే, నా భర్త ఓడిపోయినట్లే, ఆయన్ను నేను ఓడనివ్వను అని కూడా చెప్పాను అని అప్పుడే లోపలికొచ్చిన దక్ష వైపు చూస్తూనే చెబుతుంది. అద్వైత్కి విజయ్కి నవ్వొస్తుంటే పక్కకు తిరిగి నవ్వుకుంటారు చిన్నగా. తప్పకుండా నా భర్త వస్తారు, మీ పతనం స్టార్ట్ అయిపోయింది అని వాడితో వాదించాను కూడా. చాలా ధైర్యంగా ఉన్నాను నేను, భయపడలేదు అని చెబుతుంది భూమి. భూమిలో ఏ ధైర్యం కావాలని కోరుకున్నాడో అది వచ్చిందని అర్థమవుతుంది దక్షకి. కానీ వాడు కేవలం ఆడవాళ్ళని ముట్టుకోకూడదు అన్న ధర్మం పాటించాడు కాబట్టి భూమిని ఏమీ చేయలేదు. కానీ లేదు అంటే వాడి చేతిలో ఎంత టార్చర్ అనుభవించేదో ఊహకి రాగానే చేతి పీడికలు బిగించుకుంటూ ఆవేశాన్ని ఆపుకుంటాడు. హలో, వాడికి నీ అవసరం ఉంది కాబట్టి నువ్వెలాగో వాడికి ఉపయోగపడుతున్నావు కాబట్టి నీ మీద కోపం ప్రదర్శించలేదు. లేదంటే నువ్వు ధైర్యం చూపించావని వాడు ఆగిపోతాడు అనుకుంటున్నావా? సైకోగాడు వాడు. సమస్య వచ్చాక ధైర్యంగా పోరాడే కంటే సమస్య రాకముందే దానిని దూరంగా నెట్టేయడం మంచిదా, లేకపోతే కోరి కోరి సమస్యల్లో దూరడం మంచిదా? మొదటి నుంచి అన్నయ్య చెప్పిందేంటి అంటాడు అద్వైత్. నేనెందుకు చేశానో చెప్పాను కదా, మీరు కూడా అర్థం చేసుకోకపోతే ఎలా సార్ అంటుంది బుజ్జిగా మూతి ముడిచి భూమి. కథ కొనసాగుతుంది. మరిప్పుడు ఆ సైకోగాడికి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడు, భూమి వాళ్ళందరి కోపం ఎలా పోగొడుతుంది తెలియాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియచేయండి. యార్ కామెంట్స్ అస్సలు చేయడం లేదు. Thanks for watching.